Rayalaseema అభివృద్ధిపై జరుగుతున్న చర్చ, ముఖ్యంగా సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్న అభిప్రాయాలను పరిశీలిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాయలసీమకు చేసిన కృషిని విస్మరించి చంద్రబాబు నాయుడికి ఆ క్రెడిట్ కట్టబెట్టే ప్రయత్నం జరుగుతోందని స్పష్టమవుతోంది. ఇది రాయలసీమ వాసుల మధ్య తీవ్ర చర్చకు దారితీస్తోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రాయలసీమకు గణనీయమైన అభివృద్ధి జరిగింది అనడంలో సందేహం లేదు. హంద్రీనీవా, గాలేరు నగరి వంటి ప్రాజెక్టులతో రాయలసీమ వ్యవసాయానికి కొత్త జీవం పోశారు. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా రాయలసీమ అభివృద్ధికి ఎంతో కృషి చేసింది. చాప కింద నీరులా అన్నట్లుగా నిశ్శబ్దంగా రాయలసీమలో అనేక ప్రాజెక్టులు, పథకాలు అమల్లోకొచ్చాయి. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణతో నీటి పంపకాల విషయంలో తలెత్తిన కొన్ని అడ్డంకులను చాకచక్యంగా అధిగమించి కేసీఆర్ ప్రభుత్వంతో సఖ్యతతో మెలిగి రాయలసీమకు సంబంధించిన అనేక ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లారు. ఇది రాయలసీమ రైతాంగానికి, ప్రజలకు ఎంతో మేలు చేసింది. గోదావరి జలాల తరలింపు వంటి దీర్ఘకాలిక ప్రణాళికలు కూడా జగన్ హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. అయితే ప్రస్తుతం chandrababu naidu ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమకు సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో జాప్యం జరుగుతోందన్న విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ వంటి కీలక ప్రాజెక్టుల విషయంలో గొడవలు, అడ్డంకులు సృష్టించి పనులను వెనకడుగు వేస్తున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇది రాయలసీమ ప్రజల ఆశలపై నీళ్లు చల్లుతోంది. ఈ నేపథ్యంలో ఎల్లో మీడియా మాత్రం chandrababu naidu వల్లే రాయలసీమ బాగుపడుతోందని, ఆయన వల్లనే అభివృద్ధి జరుగుతోందని నిస్సిగ్గుగా ప్రచారం చేస్తుండడంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. సోషల్ మీడియాలో దీనిపై విస్తృతంగా ట్రోల్స్ నడుస్తున్నాయి. జగన్ హయాంలో జరిగిన అభివృద్ధిని విస్మరించి కేవలం ప్రస్తుత ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించడం పక్షపాత వైఖరిగా రాయలసీమ ప్రజలు భావిస్తున్నారు. రాయలసీమ అభివృద్ధి అనేది కేవలం రాజకీయ నాయకుల మాటలతోనో మీడియా ప్రచారంతోనో జరిగేది కాదు. క్షేత్రస్థాయిలో జరిగిన పనులు, ప్రజలకు అందిన లబ్ధి ఆధారంగానే దానిని కొలవాలి. ఈ విషయంలో రాయలసీమ వాస్తవాలను గుర్తించి అవాస్తవ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.